Headlines. Ayyappa Swamy గ్రామోత్సవంలో పాల్గొన్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా. సుండుపల్లి సాగునీటి సంఘం ఎన్నికల్లో ఉద్రిక్తత, లాఠీచార్జ్. పుంగనూరుతో సాగునీటి సంఘం అధ్యక్షుడి ఎన్నికలతో నియోజకవర్గంలో జనసేన తొలి గెలుపు నమోదు. Welcome to Namitha news. Ayyappa Swamy గ్రామోత్సవంలో స్వామివారి ఉత్సవమూర్తి ఊరేగింపులో పాల్గొన్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా. మదనపల్లి పట్టణం మడికయ్యలో వెలిసియున్న శ్రీ అయ్యప్ప స్వామి ఆలయ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో శనివారం నిర్వహించిన గ్రామోత్సవంలో అయ్యప్ప స్వాములతో కలిసి ఉత్సవమూర్తికి ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించి బాజా భజంత్రీలలో నడుమ ఉత్సవమూర్తిని పురవీధుల్లో ఊరేగింపు నిర్వహించిన అయ్యప్ప భక్తులు, పుర ప్రజలు స్వామివారికి హారతులు పట్టారు. వీరితో పాటుగా ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
అయ్యప్ప స్వామి గ్రామోత్సవం సందర్భమున మదనపల్లి నడివీధుల్లో ఒక్కసారిగా ఊరేగింపు చేస్తూ అయ్యప్ప స్వామిని స్మరిస్తూ అందరూ కలిసి ఐక్యతతో చాటుకుంటూ ముందుకు నడుస్తూ మన మదనపల్లి ఖ్యాతికి, మదనపల్లి విలువలను చాటుతూ మనమందరము కలిసి నడుస్తున్న సందర్భమున ఇక్కడ అయ్యప్ప స్వామి భక్తులందరికీ ప్రత్యేక అభినందనలు. మీ సేవలు ఎల్లప్పుడూ జీవితాంతం ప్రతి ఒక్కరికి ఒకటి గుర్తుంటాయి. అదే కాకుండా అయ్యప్ప స్వామి ఆలయానికి ఉత్సవ కమిటీ ఇంత బాగా చేపట్టిన ఉత్సవ కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు. మీ పనితీరు ఈరోజు అయ్యప్ప స్వామి గుడికి మరొకసారి మదనపల్లి కాన్స్టిట్యున్సీకి అంకితం చేసిన చరిత్ర ఈ ఉత్సవ కమిటీది. ఇంకా బాగా మీరు పూజలు చేయించాలా, ఇంకా భక్తులు చాలా మంది రావాలా. ఒక రోజుకి ఇప్పుడు వెయ్యి నుంచి పదహైదు వందల మంది అక్కడ తెల్లవారి కానీ మధ్యాహ్నం సాయంత్రం కానీ పూజలు చేస్తూ వాళ్ళ కోసం అన్ని ఏర్పాట్లు చేశారు. ఐదు వేల మంది ప్రతిరోజు వచ్చేటట్టుగా చూసుకోవాలని చెప్పి నేను ఇక్కడ ఉన్న ఉత్సవ కమిటీకి కోరుతున్నాను. రేపు శాసనసభ్యుడిగా నా నుంచి ఏం అవసరమున్నా నేను మీలో ఒక్కడిగా ఉన్నానని చెప్పి సభాముఖంగా మాటిస్తూ మనమందరము కలిసి భారతదేశ ఐక్యతకు, దేశ విలువల కోసం మనమందరం కలిసి నడుం బిగించి నడవాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ శరణమయ్యప్ప, అందరు కలిసి నడవాలని చెప్పి.
Welcome to Namitha news.
పించా ప్రాజెక్ట్ నీటి సంఘం ఎన్నికల్లో తెలుగుదేశం నేతల మధ్యనే ఘర్షణ, లాఠీచార్జ్ చేసిన పోలీసులు. సుండుపల్లి మండలంలోనున్న పించా ప్రాజెక్టు నీటి సంఘం ఎన్నికలకు సంబంధించి తెలుగుదేశం నేతల మధ్య కుదరని ఏకాభిప్రాయంతో నేడు జరుగుతున్న పోలింగ్ కేంద్రం వద్ద రసాభాస. ఒక్కసారిగా అధికారులపైకి దూసుకుపోయిన గొడవ పడుతున్న ఓ వర్గం టీడీపీ నేతలు. పోలీసులు చెప్పినా వినిపించుకోకుండా పోవడంతో లాఠీలకు పని చెప్పిన పోలీసులు. లాఠీచార్జ్, భారీగా పోలీసుల మోహరింపుతో సద్దుమణిగిన గొడవలు.
అది కాదు, కంటెస్టింగ్ క్యాండిడేట్స్ కి కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా మీ ఇష్టం వచ్చినట్లు మీ ఇష్టం వచ్చినట్లు ఎలక్షన్ క్యాన్సిల్ అని చెప్తాను.
ఎవరు బాగా చెప్పింది? మేము మేము కాక ఎవరు తీస్తారు వీడియోలో?
To Namitha News. Vasishta school annual day celebrations లో ముఖ్య అతిథిగా పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే షాజహాన్ బాషా. మదనపల్లి శివారు ప్రాంతం నిమ్మనపల్లె రోడ్డులోనున్న వశిష్ఠ విద్యా సంస్థల యాన్యువల్ డే సెలబ్రేషన్స్ లో యాజమాన్యం పిలుపు మేరకు ప్రత్యేక ఆహ్వానితులైన స్థానిక ఎమ్మెల్యే షాజహాన్ పాల్గొనగా వశిష్ఠ విద్యా సంస్థల యాజమాన్యం సాదరంగా ఆహ్వానించి గార్డ్ ఆఫ్ హానర్తో పాటు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పిల్లలను ఉద్దేశించి మాట్లాడుతూ బాల్యం నుండే ఏకాగ్రత, క్రమశిక్షణ అవసరం ఉంది. నేటి బాలలే రేపటి పౌరులు. మీ అభ్యున్నతికి కూటమి ప్రభుత్వం ఎల్లవేళలా కృషి చేస్తుందని, మీ విజ్ఞానాన్ని ఎవరూ దొంగలించలేరని, చదువులో రాణిస్తే మీ జీవితం ఆనందదాయకంగా ఉంటుందని, బాగా చదువుకోవాలని తెలిపిన MLA Shahjahan Basha.
Who are sitting in front of me and their respected parents. On this twentieth annual Sports Day program, I am happy to, I am glad to see you all this morning and this colorful campus which has done by P E T Mister Guru and the other P E T sir. I am very happy to see you all. Students' performance is awesome, very well done. No words to say. You have gone to top excellent and better performance of this today's sports meet. I am very happy to see you all. Your performance is good and nice in manner, and also every sector of the students are very well, well trained.
Their performance so good, no words to say. I re- really congratulate all the teachers who made them to do so. And also the performance of the sports, as well as running, as well as dancing, as well as their performance is very nice in manner. I once again congratulate the institution to having a good teachers and their capability and good performance. And I see that this is the best campus in my constituency, having an extent of twenty-seven acres, where the campus has a grounds and good in sports, there the children will grow in good in manner. Today, every school is needed for grounds. The, the students of this institution or any institutions have an education for six to seven hours. And after having the education, they need some sports activities which they, which make them very happy and active. So it's very most needed to every school to have a sports campus as well as grounds. If the grounds are not there, I see some campus which is called Narayana and some others. There will be a area of twenty thousand square feet, fifteen thousand square feet, thirty thousand square feet. But they doesn't have any grounds for the sports. Once for my, my son's admission, I had gone to Hyderabad Narayana I A S Academy. There, after seeing that, I told them, yes, I will join my son if you people allow them to sp-, allow them to play sports for the cricket as well as football, as well as shuttle, as well as volleyball. This all the activities make them pleasant, because this Narayana and Chaitanya Academy people make the students to wake up at morning four thirty to five, five early morning five o'clock. After five o'clock till evening seven, continuously students used to have the education. After having a long, such a twelve to fourteen hours education back to back, students will get, get sick. There is not meaning of the education only importance in the life. When the children have the good sports like shuttle, football, hockey, cricket, volleyball, it makes the children very active and very well in performance.
When the any institution doesn't have grounds, parents should not make them to ad- in the should not make them admissions in that any schools, because if there is no grounds, there is no any sports activities. Then the, the children, after having the education, they will not be inactive. When they come back to the home, they just come like as if they are a sick boy or girl. So the parents should have a look. First, the institution should have a good grounds, and the ground should be good in manner. There, will be, there should be a good P E T. He should take care of the children all in manner, and he has to have a substitute teachers who, who has to take the children the class wise and ma- make them well in performance. I am very glad to see this. Vasista School is the mark of the Madanapalli. They have reached up to mark and their performance is very good. I am very glad and I congratulate the entire institution and management as well as entire teaching staff and non-teaching staff and all the pillars of the Vasista School. Thank you, thank you one and all.
Janasena బోని చదల్ల నీటి సంఘం అధ్యక్షుడిగా కూటమి అభ్యర్థిగా జనసేన పార్టీకి చెందిన ఆర్ చంద్రారెడ్డి ఏకగ్రీవం. పుంగనూరు మండలంలో అధికార కూటమి నేతలు ప్రతిష్టాత్మకంగా తీసుకుని మెజారిటీ సంఘాలను ఏకగ్రీవం చేసుకున్నారు. ఈ నేపథ్యంలో చెదల్ల నీటి సంఘంకు పోటాపోటీగా ఉన్న ఎన్నిక సమయానికి జనసేన పార్టీకి చెందిన ఆర్ చంద్రారెడ్డి అధ్యక్షతన అందరూ ఆమోదం తెలపడంలో గ్రామానికి చెందిన జనసేన నేత డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి కీలక పాత్ర పోషించి అందరు రైతులను సమన్వయపరిచి జనసేన పార్టీకి చెందిన చంద్రారెడ్డి అభ్యర్థిత్వాన్ని ఆమోదింపజేసుకొని నియోజకవర్గంలో హ్యాట్రిక్ గెలుపుగా జనసేన పార్టీకి తొలి గెలుపును నమోదు చేశారు. ఈ సందర్భంగా జనసేన నేతలు శివకుమార్ రెడ్డి, నరేందర్ రెడ్డి పుంగనూరులో వేణుగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో జనసేన పార్టీ బలోపేతం చేసే క్రమంలో ఇది తొలి విజయం, ఇక జనసేనకు విజయపరం కొనసాగుతుందని వ్యాఖ్యానించారు. టుడే వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ కలుసుకుందాం.